Welcome to Deepu channel. ఈరోజు మనం 10th class తెలుగుకి సంబంధించి థర్డ్ లెసన్లో 11th పద్యం, దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇలా చూస్తే మీకు ఆ పద్యం భావం అనేది అర్థమైపోతుంది. మీకు ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక, తెలుగు రాని వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అసలు ఇప్పుడు తెలుగు అనేది చాలా కష్టంగా, టఫ్గా ఉంటుంది. కాబట్టి మీరు ఇలా నా ఛానల్ని కనుక ఫాలో అయినట్లయితే కనుక మీకు తప్పనిసరిగా తెలుగులో మీరు 100 మార్క్స్ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సాఫల్యంబు శాంతమాత్మ వివేక సాధనంబు మానంబు దనకును మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు సవినయవచనంబు సర్వవస్యకరంబు వెలయునాచారంబు పెనుబలంబు దానంబు సేయుట తనకది దాచుట సజ్జన సంగతి సౌఖ్యమొసగు గాన బుధిలీ గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఈ పద్యాన్ని తాళపాక పెద్ద అన్నం తిరుమలాచార్యులు క్రీస్తు శకం 1460లో 1548లో ఈయన జన్మించాడు. 1548లో మరణించాడు. తిరుమలాచార్యులు ఈ పద్యాన్ని రచించారు. ఇతను మనకు అన్నమయ్య అనే వెంకటేశ్వర స్వామి మీద సంకీర్తన రాసిన వ్యక్తి అన్నమాచార్యుని యొక్క రెండవ కుమారుడు. ఇతను సుదర్శన రగడ, వెంకటేశ శతకం, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మ సంకీర్తనలు వంటి రచనలు కూడా ఇతను చేశాడు. దీని యొక్క భావం కనుక మనం చూసుకున్నట్లయితే, అంతటా వ్యాపించినవాడా, లక్ష్మీదేవిని కలిగినవాడా, శ్రేష్టమైన కాంతితో ప్రకాశించేవాడా ఓ వెంకటేశ, పరాక్రమం శక్తి కలిగి ఉండడం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే శాంతమును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడులను విచారించుకోవచ్చు. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండడం జీవితంలో గొప్ప సంపద వంటిది. లజ్జను కలిగి ఉండడం సంజీవని వంటిది. వినయంతో కూడిన మాటలు అందరినీ ఆప్తులం చేస్తుంది. ఆచారాన్ని పాటించడం గొప్ప బలాన్ని ఇస్తుంది. తనకున్న దాన్ని త్యాగం చేయడం దాచుకున్న సంపదతో సమానమైనది. మంచివారితో కలిసి మాట్లాడడం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను వదిలిపెట్టరు. ఎల్లప్పుడూ భగవంతునితో భక్తితో సేవిస్తూ ఉంటారు. చూడండి, ఈ పద్యాన్ని తాళ్లపాక తిరుమలాచార్యులు కవి రచించాడు. ఇతను అన్నమాచార్యులు యొక్క రెండవ కుమారుడు. ఇతను అనేక తన తండ్రి ఏమో సంకీర్తనలు రాసేవాడు. ఇతను అనేక రచనలు రాయడం జరిగింది.
ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, ఎప్పుడూ కూడా ప్రకాశవంతంగా కాంతితో వెలిగేవాడా, లక్ష్మీదేవిని కలిగినవాడా. మనం కనుక ఎప్పుడైతే పరాక్రమము కలిగి ఉంటామో, శక్తి కలిగి ఉంటామో, దానివల్ల మనకు ప్రయోజనం చేకూరుతుంది. ఎలాగంటే, శాంతమును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడులను విచారించుకోవచ్చు. ఎప్పుడైతే మనం శాంతి సహనంతో ఏ విషయంలో కూడా తొందరపడకుండా ఆలోచించి ఒక అడుగు ముందుకు వేస్తామో, అప్పుడు మనకి అన్నీ కూడా విజయాలే చేకూరుతాయి. మనిషి తనపై తాను గౌరవం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనపై మనం గౌరవం కలిగి ఉంటామో, తన జీవితంలో అన్నీ అందరి చేత కూడా గౌరవించబడతాడు. అలాగే ఎవరైతే సిగ్గు లజ్జ అనేది కలిగి ఉంటారో అదే వారికి గొప్ప బలాన్ని ఇస్తుందన్నమాట. అలానే తనకున్నది త్యాగం చేయడం వల్ల, అది మన దగ్గర ఉన్నది కొంత దానం చేయడం వల్ల మనం ఇక్కడ కాకపోయినా భగవంతుని దగ్గర అయినా సరే దాని యొక్క ఫలాన్ని మనం సమకూర్చుకున్నట్లే, భగవంతుని దగ్గర గొప్ప సంపదని మనం దాచిపెట్టుకున్నట్లే. ఇలా మంచివారితో కలిసి స్నేహం చేయడం వల్ల అది నిజమైన సుఖంతో సమానమైందనమాట. అలానే విద్యావంతులు ఇలాంటి గుణాలను ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. వీటిని ఎల్లప్పుడూ భగవంతుని వలె శ్రద్ధతో వీటిని అన్నింటినీ ఆచరిస్తారు అని ఈ పద్యం యొక్క భావం ఇదండి. నెక్స్ట్ ఇంకొక లెసన్తో మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.